శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేము చెప్పబోయే రాశి చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులకైతే ఈ డిసెంబర్ 9వ తేదీన వీరు నక్కతోక తొక్కినట్లుగా జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇక వీరు ఈ డిసెంబర్ 9వ తారీఖు నుండి ఈ మూడు రాశుల వారైతే మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. మరి ఈ మూడు రాశుల వారు ఈ డిసెంబర్ 9వ తేదీన జాక్పాట్ కొట్టి మట్టిని ముట్టుకున్న బంగారం అయ్యేటటువంటి ఆ మూడు రాశుల వారు ఎవరు, వారికి ఏ విధంగా జాక్పాట్ తగలబోతుంది, ఇక వీరు వీరి జీవితంలో ఏ పని చేసినా కూడా ఏ విధంగా మట్టిని పట్టినా కూడా బంగారం అవుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహాలు శనిగ్రహం, కుజగ్రహం. ఇక ఈ రెండు గ్రహాల రాశి మార్పుల కారణంగా, అంటే రాశిలో సంచారం కారణంగా ఈ డిసెంబర్ 9వ తారీఖున రెండు గ్రహాల యొక్క సంయోగం కారణంగా కేంద్ర దృష్టి యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ కేంద్ర దృష్టి యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులకైతే జాక్పాట్ కొట్టినట్టుగా మట్టిని ముట్టిన బంగారమే అవుతుంది. ఇక డిసెంబర్ 9వ తారీఖున కుజ శని గ్రహాల రాశుల సంచారం కారణంగా జాక్పాట్ కొట్టి మట్టిని ముట్టుకున్న బంగారమైనటువంటి మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి శని దేవుడు అలాగే కుజగ్రహాల కేంద్ర దృష్టి యోగం కారణంగా ఈ రాశి జాతకులకైతే ఈ 9వ తారీఖు నుండి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక వీరు ఏ పనులు చేసినా ఆ పనుల్లో జాక్పాట్ కొట్టినట్టుగా వీరు మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. అంటే వృత్తులు చేసేవారికి చక్కగా వారి వృత్తులు మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో పనిభారం తగ్గుతుంది. తోటి సహోద్యోగులు వీరికి అప్పగించిన పనుల్లో వీరికి సహాయాన్ని అందిస్తారు. వీరి పనులు చకచకా పూర్తి చేసుకుంటారు. తద్వారా వీరి ఆఫీసులో పై అధికారుల చేత మన్ననలను పొందుతారు. అదేవిధంగా వ్యాపారాలు చేసినటువంటి ధనుసు రాశి వారికి అయితే డిసెంబర్ 9వ తారీఖు నుండి వీరి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు చూడబోతున్నారు. ఇక వ్యాపారంలో జాక్పాట్ కొట్టినట్టుగా వీరికి మంచి మంచి ఆర్డర్స్తో పాటు చక్కగా లాభాలు కూడా పెరుగుతాయి. ఇక ధనుసు రాశి వారైతే ఈ డిసెంబర్ 9వ తారీఖు నుండి కూడా మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. ఇక డిసెంబర్ 9వ తారీఖు నుండి కూడా జాక్పాట్ కొట్టి మట్టిని ముట్టుకున్న బంగారమైనటువంటి రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి శని కుజుల కేంద్ర యోగం కారణంగా ఈ రాశి జాతకులకు ఈ 9వ తారీఖు నుండి సానుకూల ప్రయోజనాలు వస్తాయి. ఈ సమయంలో మిథున రాశి వారికి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇంట్లో, కుటుంబంలో, సమాజంలో వీరికి మంచి పేరు లభిస్తుంది. గౌరవ మర్యాదలు పొందుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ 9వ తారీఖు నుండి లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా వీరు ఏదైనా విహారయాత్రలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక డిసెంబర్ 9వ తారీఖు నుండి జాక్పాట్ కొట్టి మట్టిని ముట్టుకున్న బంగారు పెట్టినటువంటి మూడవ రాశి మీనరాశి. మీనరాశి వారికి కూడా కుజ శని కేంద్ర యోగం కారణంగా వీరు అద్భుతమైన లాభాలు పొందుకోబోతున్నారు. స్వస్థానంలో శనిదేవుని యొక్క సంచారం వీరికి శుభాలను కలుగజేస్తుంది. ప్రస్తుతం వీరికి ఏలినాడు శని నడుస్తున్నా కూడా ఇప్పుడు ఈ 9వ తారీఖు నుండి, డిసెంబర్ 9వ తారీఖు నుండి వీరైతే జాక్పాట్ కొట్టినట్టుగా ప్రతి పనిలో, వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. వీరి జీవితం ఒక పెను మార్పు రాబోతుంది. అంటే ఆదాయపరంగా అద్భుతంగా లాభాలు ఉంటాయి. వీరు గతంలో చేసిన అప్పులు తీర్చివేస్తారు. వీరు వీరి కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఫ్రెండ్స్, చూసారు కదా, డిసెంబర్ 9వ తారీఖు నుండి జాక్పాట్ కొట్టినట్టుగా మట్టిని ముట్టుకున్న బంగారం పెట్టినట్టు రాసులు గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.